తెలంగాణ రాష్ట్ర బిజెపి వైడి రాకేష్ రెడ్డికి పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ తన భార్య రేవతి స్వగ్రామమైన ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం వేరుగోడు గ్రామానికి చేర రావటం చాలా ఆనందంగా ఉందని అలాగే రాపూర్ మండల ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజల జీవితాలలో ఆనందోత్సవాలు రావాలని కోరారు అలాగే వెలుగులు గ్రామ ప్రజల అభివృద్ధికి తెలంగాణ రాష్ట్ర బీజేపీ శాసన సభ్యుడిగా తనవంతు కృషి చేస్తానని తెలిపారు రాష్ట్రంలో నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో మా స్వగ్రామం మా శ్రీమతి స్వగ్రామమైన వెలుగోని గ్రామంలో రావడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ గ్రామము నా గ్రామం ఈరోజు నేను తెలంగాణలో ఆర్మూరు శాసనసభ్యుడు ఎన్నికైన ఆ ఎన్నికలో కూడా ఈ గ్రామము ఈ గ్రామంలో ఉన్న నా ప్రజలు నా బంధువులు నా స్నేహితులు చాలామంది నా నియోజకవర్గానికి వచ్చి నా విజయానికి ఆరు నిశలు కష్టపడి రాత్రి అనకా పగలనక నా విజయంలో పాలు పంచుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ఈ వెలుగొని గ్రామ ప్రజలకు అండ్ ఈ రామూరు రాపూర్ మండలంలో ఉన్న నా శ్రేయాభిలాషులందరికీ నా యొక్క ధన్యవాదాలు ప్రత్యేకంగా ఈరోజు రేపు ఈ మకర సంక్రాంతి వాళ్ళ వాళ్ళ జీవితాలలో వాళ్ళ కుటుంబాలలో ఆనందోత్సవాలు రావాలని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని సంవత్సరం అంతా వాళ్ళ భవిష్యత్ బంగారమయం కావాలని మనస్ఫూర్తిగా దేవదేవుని కోరుకుంటున్నాను రెండోది ఇక్కడ ఏదైనా అభివృద్ధిలో ఏ భాగమైనా నా అవసరం ఉన్న ఒక శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో నాకున్న పరిచయాలు సుమారు తెలంగాణ రాష్ట్రం కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు ఈరోజున్న నా స్థాయి ఈ గ్రామానికి ఈ ప్రాంతానికి నా కలము నా గలము ఏ రకంగా ఉపయోగపడ్డా ఇక్కడి బిడ్డలకు నా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచ నగరమైన హైదరాబాద్లో ఎటువంటి అవకాశాలు ఎటువంటి అవసరం ఉన్నా నేనుంటాను నా భార్య రేవతి ఉంటుంది రెండోది ఇక్కడ కావలసిన మౌలిక సదుపాయాలు కావచ్చు రోడ్లు కావచ్చు డ్రైనేజ్ కావచ్చు శాశ్వతంగా అమలు కాని ఏమన్నా పథకాలు ఉండిపోతే అటువంటి విషయాలలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవరున్నా ఏ ముఖ్యమంత్రి ఉన్నా నా పరపతిని నువించి నా పలుకొండను ఉపయోగించి అన్ని రంగాలల్లో ఈ నెలగొని గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని మీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తి చెప్తూ అందరికీ నా మనస్పృహం